ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కొడాలి నానికి ప్రమాదం, తీవ్ర టెన్షన్లో సీఎం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు పూర్తిగా చూడండి. అప్పుడే ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కొడాలి నానికి ప్రమాదం, తీవ్ర టెన్షన్లో CM జగన్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. మీకు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఏపీ రాజకీయాల్లో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కూటమి వర్సెస్ అలాగే వైసీపీ పోరు రసవత్తరంగా కనిపిస్తుంది. ఇక అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు జంపింగులు జపాంగులు అవుతూ రేపుతూనే ఉన్నాయి. రచ్చ అంతా అంతా ఇంత కాదు. వైసీపీ నుంచి కీలక నేతలంతా టీడీపీ కండువా కప్పుకుంటూనే ఉన్నారు. క్షేత్రస్థాయిలో టీడీపీ నేతలు భారీగా వైసీపీలోకి చేరుతున్నారు. దీంతో ఎలక్షన్ సీన్ మరింత ఆసక్తికరంగా కనిపిస్తుంది. ఇక ఏపీ ఎన్నికల్లో గుడివాడ మీద ప్రతి ఒక్కరి శ్రద్ధ కనిపిస్తుంది. కొడాలి నానిని ఎట్టి పరిస్థితుల్లో ఓడించాలని టీడీపీ ప్లాన్ చేస్తుంది. దీనికోసం కొన్ని రకాల ఆయుధాలను ప్రయోగిస్తుంది. అటు కొడాలి నాని కూడా తగ్గేదేలే అంటున్నారు. ఇటువంటి పరిణామాల మధ్య గుడివాడలో ఆసక్తికర సంఘటనలు జరుగుతున్నాయి. కొడాలి నానికి భారీ షాక్ తగిలింది. వైసీపీ సీనియర్ నాయకుడు కొడాలి నానికి రైట్ హ్యాండ్ లాంటి షేక్ మౌలాలి పార్టీకి కాండి రాజీనామా చేసి టీడీపీలో చేరారు. గుడివాడ టీడీపీ అభ్యర్థి వెనిగండ్ల రాము సమక్షంలో మౌలాలి పసుపు కండువా కప్పుకున్నారు. మౌలాలీతో పాటుగా అతని అనుచరులు కూడా టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఎన్నికల సమయంలో మౌలాలి లాంటి నాయకుడు వైసీపీని వీడి టీడీపీలో చేరడం కొడాలి నానికి షాక్ తగలడంలాగా అయింది. ఇలాంటి మరిన్ని latest updates ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.